సార్ ఏంటి సార్? సార్ వేసేయండి సార్. ఫోన్ తీయన్నా.
నాన్న ఇలా పుచ్చుకో ఒకసారి, ఇలా పుచ్చుకో
టైంలో పెడతావా ఫోను?
బాబు.
కానీ అయ్యా అయ్యవారు సరే కానివ్వండి అయ్యారు. అన్న నన్ను పడిపోతాం పడిపోతాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
సాగునీరు తీసుకెళ్ళడానికి ఈ ప్రాంతానికి వచ్చారు. అట్లాగే ఈ వారంలోనే రామానాయుడు గారు చెప్పారు కృష్ణా డెల్టా కూడా నీళ్లు వదులుతామని. అదేవిధంగా మెట్ట ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అంటే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి 4,000 కోట్లు పైగా ఖర్చు పెట్టాము. ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకొక 2,000 కోట్లు ఖర్చు అయితే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు, నూజివీడు, గన్నవరం, దెందులూరు, చింతలపూడి మొత్తం ఈ బెల్ట్ అంతా కూడా బ్రహ్మాండంగా సస్యశ్యామలం అవుతుంది. వెస్ట్ గోదావరి, కృష్ణ రెండు మెట్ట ప్రాంతాలు కూడా బంగారం అవుతాయి. మొన్న రివ్యూ కూడా రామానాయుడు గారు అన్ని కూడా చూడటం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ స్కీమ్ 2000 కోట్లు ఇవ్వాలనే పట్టుదలలో ఆయన కూడా ఉన్నారు. ఆ చింతలపూడి కూడా పూర్తి చేస్తే 1,00,000 మంది ప్రారంభోత్సవానికి వచ్చారు. రేపు నీళ్లు ఇచ్చే ప్రాంతానికి కొన్ని లక్షల మంది చింతలపూడి ఆ గోదావరి తల్లి నీళ్ల కోసం మెట్ట ప్రాంతం వెస్ట్ గోదావరి కృష్ణ వైపు నుంచి వస్తుంది. తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో, రామానాయుడు గారి నాయకత్వంలో అన్ని ప్రాంతాలు కూడా తాగునీరు, సాగునీరు వెళ్ళడానికి జలవనరుల శాఖ అన్ని కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంత్రిగా చేసిన devineni uma గారు ఇక్కడ ఎంతో కృషి చేశారు. ఆ సమయంలో ఇక్కడ హారతి కార్యక్రమాల ద్వారా ఎంతో మంది ప్రజలకి జీవనోపాధి ఉండేది. ఆ జీవనోపాధి కూడా లేకుండా పోయి ఎంతో మంది చిరు వ్యాపారులు కూడా రోడ్డు మీద పడి జీవనోపాధి కోల్పోయిన పరిస్థితుల్లో మేము మంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, మళ్ళీ ఇక్కడ హారతి ప్రోగ్రాం పెట్టండి. ఇక్కడ కలకలలాంటిది టూరిజం 10,000 మంది రోజు ఇక్కడ ఉండేవాళ్ళు. తప్పకుండా అందరికీ జీవనోపాధి అయినటువంటి హారతి ప్రోగ్రాం కూడా మీరు దయవుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి మొదలు పెట్టాలని మేము అందరం కూడా వెళ్ళి కోరటం జరుగుతుంది. తప్పకుండా అది కూడా ప్రారంభించి ఈ ప్రాంతం, ఈ ఇబ్రహీంపట్నం ప్రాంతం గత 2014 నుంచి 19 వరకు ఏ విధంగా కలకలలాడేదో మళ్ళీ గత ఇంకొక నెల రోజుల్లో అదే విధంగా కలకలలాడాలి. కాబట్టి ఇక్కడ చాలా భారీగా ప్రజలు మన మీద అందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. అటువంటి హారతి కార్యక్రమాన్ని కూడా మీరు వెంటనే ప్రారంభించాలని కోరుకుంటూ మా అందరి తరఫున, మా కృష్ణా డెల్టా ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, మంత్రిమండలికి, అంతేకాకుండా ముఖ్యంగా రామానాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తోటి అసత్యాలతోటి ప్రచారం చేసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక, కరపత్రిక సాక్షితో రోజు విష ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ చాలా క్లియర్ గా అసలు పోలవరం నిర్మాణం పూర్తవుతుంది, చేయగలుగుతున్నాం, నిర్మాణాన్ని ప్రారంభించగలుగుతున్నాం అని అంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఏదైతే ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా, అది కూడా రెండు రాష్ట్రాల ఏర్పడిన తర్వాత అయితే అది తెలంగాణ ఆమోదించదు కాబట్టి ముందుగానే నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ఆ 7 ముంపు మండలాల్ని ఆంధ్రాకి బదిలీ చేశారు. కాబట్టి ఈవేళ పోలవరం నిర్మాణం పూర్తవుతున్నటువంటి పరిస్థితి. లేని పక్షంలో అసలు పోలవరమే ఆ రోజే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి ప్రజలకి మేలు చేకూర్చేటువంటి విధంగానే తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు కూడా తీసుకుంటారు. అవన్నీ కూడా చూసి, అంటే ఎక్కడైతే పోలవరం పూర్తవుతుంది, ఎక్కడైతే పోలవరం పూర్తి అవడం ద్వారా గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కరువు రహిత రాష్ట్రంగా మారిపోతే ఇంకా మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకోరు, గుర్తించరు అనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఉమ్మగారు చెప్పినట్టుగా అటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఇట్లా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసి అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా ఆటంకం చేసేటువంటి చర్యల్లో భాగమే వైఎస్ఆర్సీపీ చేసేటువంటి పనులు.
కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీక్ష దక్షతకు ముందు చూపుకి నిర్వచనం పట్టిసీమ ప్రాజెక్టు. ఏదైతే ఈవేళ మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఆనాడే చెప్పాడు, భారతదేశాన్ని కరువు కాటకాల నుంచి దుర్భిక్ష పరిస్థితుల నుంచి కాపాడగలిగేటువంటి శక్తి ఒక్క నదుల అనుసంధానానికి మాత్రమే ఉంది, ఒక గార్లెండింగ్ ఆఫ్ రివర్ ద్వారానే అది సాధ్యమవుతుందని మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఏదైతే ఆ రోజు చెప్పాడో ఆ కలలను ఆ భారతదేశంలో నిజం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ గోదావరిని కృష్ణను అనుసంధానం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే పోలవరం ప్రాజెక్టు ద్వారా బహుళార్థకమైనటువంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఇచ్చేంత వరకు గోదావరి జలాలు ఏదైతే ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీలు వృధాగా సముద్రంలో ఏదైతే కలిసిపోతూ ఉందో ఆ నీటిని మరి పట్టి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత లోపుగా మరి ఆ గోదావరి జలాలను ఇటు ఏదైతే మరి మన కృష్ణాకు మరి డెల్టాకు అందించడం ద్వారా పట్టిసీమ ద్వారా, తద్వారా ఇక్కడ ఏదైతే కృష్ణా డెల్టాను మరి స్థిరీకరణ చేయడంతో పాటుగా ఏదైతే ఇక్కడ కృష్ణాకి ఇచ్చినటువంటి వాటర్ ద్వారా రేపు శ్రీశైలంలో ఆ బ్యాక్ వాటర్ అటు మరి ఏదైతే రాయలసీమకు పంపించడం ద్వారా, అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా మరి ఏదైతే ఏలేరు రిజర్వాయర్ కి తీసుకుని అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ కి, అదేవిధంగా విశాఖకి త్రాగునీరుకి అందించేటువంటి విధంగా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పోలవరం